అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోగలిగే దబ్బ కూర, చపాతీ, పుల్కా, రైస్, రాగి సంకటి, జొన్న రొట్టి దేనిలోకైనా సూపర్ కాంబినేషన్. ఇంకా ఆలస్యం ఎందుకు, పదండి మనం కిచెన్లో వెళ్ళిపోయి స్టార్ట్ చేసేద్దాం.
ఇది ఏంటో మీకు తెలుసా ఫ్రెండ్స్? దీన్ని దబ్బ అంటారు. దీనికి ఇంకొక పేరు ఊపిరితిత్తులు. మా భాషలో అయితే దీన్ని పేప్సీ అంటారు. దీన్ని మటన్ దబ్బా అంటారు. ఇప్పుడు మనం దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక ఒక 4-5 సార్లు శుభ్రంగా కడగండి. కడిగాక పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు. మనం నీళ్ళేమీ వేయకుండా వీటిని స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం. దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకుందాం, ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ కూరకు కావాల్సిన ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఈ కూరకు కావాల్సిన మెయిన్ మసాలా, మిక్సీ జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా గసగసాలు, ఒక 10 దాకా జీడిపప్పు పలుకులు, 3-4 లవంగాలు, 2 యాలకులు, 1 ఇంచు దాకా దాల్చిన చెక్క ముక్క, చిటికెడు మెంతులు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, 1 టీ స్పూన్ దాకా ధనియాలు, 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చి కొబ్బరి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండి కొబ్బరిని వేసుకోండి. ఈ సైజు 2 ఉల్లిపాయలను తీసుకోండి. ఈ సైజు 2 టమాటాలను తీసుకోండి. కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయల్ని ఈ మిక్సీ జార్లో వేసేసుకోండి. కట్ చేసుకున్న ఈ టమాటాలను కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే కొద్దిగా నీళ్ళని వేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూపించే విధంగా మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఈ కూరకు కావాల్సిన మసాలా పేస్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ దెబ్బ ఎక్కడ దాకా ఉడికిందో మనం చూసుకుందాం. ఒక్కసారి చూసారా ఫ్రెండ్స్, అసలు మనం ఇన్ని నీళ్లు కూడా వేయకుండానే స్టవ్ మీద పెట్టాం కదా, దీంట్లో నుంచి ఎన్ని నీళ్ళు వచ్చాయో. ఈ నీళ్లు మొత్తం ఇంకిపోయేదాకా ఉడికించుకోండి. మటన్ అయితే చాలా రేటు ఫ్రెండ్స్, ఇదైతే కాస్త తక్కువ రేటే. మీరు ఒక్కసారి తెచ్చుకొని నేను చేసే విధంగా మీ ఇంట్లో ట్రై చేయండి. కూర టేస్ట్ అయితే అదిరిపోద్ది. మీ ఇంట్లో 100కు 100 మార్కులు పక్కాగా పడిపోతాయి. చూపించేటప్పుడు ఎన్ని నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు నీళ్ళన్నీ మనకి ఇలా ఇంకిపోవాలి. ఏమన్నా నీసు వాసన కానీ అలా ఉంటే మాత్రం మొత్తం తొలగిపోద్ది. ఇప్పుడు మనం దీన్ని వేరే గిన్నెలో తీసేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కాక ఒక చిన్న బిర్యానీ ఆకు. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ వేసేసుకోండి. మసాలా వేసాక 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్. మీ దగ్గర ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు లేకపోతే మనం గసగసాలు, జీడిపప్పులు ఇవి మొత్తం వేసి పేస్ట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అప్పుడు కొద్దిగా అల్లం కొద్దిగా వెల్లుల్లిని వేసి గ్రైండ్ చేసుకోండి. ఈ మసాలా అంతా చక్కగా మిక్స్ చేసేసాక ఈ మసాలా పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఎందుకంటే మనం మొత్తం ఇంగ్రీడియంట్స్ పచ్చివే వేసాం, అందుకే ఈ మసాలా అనేది మెయిన్ ఇంగ్రీడియంట్. ఇది ఎంత చక్కగా వేగితే మీకు కూర టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఈ మసాలా పేస్ట్లో నుంచి ఆయిల్ పైకొచ్చేదాకా వేయించుకోవాలి. మనం ఏ మసాలా కూరలు వండినా కూడా మెయిన్గా మసాలాని దృష్టిలో పెట్టుకొని మసాలా అనేది ఎంత చక్కగా వేగితే మనం ఏ కూర వండినా అంత రుచిగా ఉంటుంది. మనం పైన పైన వేయించేసాం, వేసేసాం, కూర అనేది ఉడికిపోయింది, ఆ తర్వాత ఏమో టేస్ట్ రాలేదని అంటారు. అది కాదు, మెయిన్గా మనం ప్రిఫరెన్స్ మసాలా పేస్ట్కే ఇవ్వాలి. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు. మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి కారాన్ని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉప్పు కారం అన్నీ వేసేసాక ఈ మసాలాలో కలిపేసుకోండి. ఒక్క నిమిషం ఉడికించుకోండి. ఒక్క నిమిషం వేగిపోయాక మనం ముందుగా ఉడికించుకున్న ఈ దబ్బని వేసేసుకుందాం. ఈ దబ్బ అంతా ఈ మసాలాలో బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. నా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కాస్త మీ సపోర్ట్ కనుక నాకు ఇస్తే ఇలాంటి కొత్త కొత్త రెసిపీ వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా కలిపేశాక మూత పెట్టేసుకొని లో టు మీడియం మంట మీద పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఈ మసాలాలన్నీ ఈ ముక్కకు బాగా పడతాయి. మసాలాలో ఒక 5 నిమిషాలు ఉడికాక గ్రేవీకి సరిపడా నీళ్ళని వేసుకుందాం. ఒక పావు కప్పు దాకా నీళ్ళని వేసుకోండి. నీళ్లు వేసాక ఒక్కసారి కలిపేసుకోండి. పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు. తక్కువ మంట మీద పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల దాకా ఉడికించుకోండి, ఆయిల్ పైకొచ్చేదాకా. నాకైతే ఈ కూర ఉడకడానికి ఒక 20 నిమిషాలు అయితే పట్టింది. చూడండి, ఇలా మొత్తం ఆయిల్ పైకొచ్చేదాకా ఉడికించుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి ఎలా కుదిరిందో. ఇలాంటి కొత్త కొత్త రెసిపీ వీడియోస్తో మీ ముందుకు రావాలంటే గుడివాడ వంటల SGV వ్లాగ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you for watching.